సైడ్ అన్నా, సైడ్ అన్నా, కొద్దిగా వెనక్కి. ఓకే, వదిలేను.
నేను ముప్పై సంవత్సరాలు ఉద్యోగం చేసి ఇరవై సంవత్సరాల ముందర డెబ్బై ఏళ్ళు ఉండేటప్పుడు రిటైర్ అయ్యి మన ఊరికి వచ్చి మన జన్మభూమికి ఇక్కడ పుట్టిన దానివల్ల ప్రజలందరికీ ఏదో సహాయం చేయాలా, వాళ్ళందరూ సంతోషంగా ఉండాలనేసి మొట్టమొదట హాస్పిటల్ కట్టించాను. హాస్పిటల్కు బిల్డింగ్ నేనే కట్టించినాను, డబ్బులు కలెక్ట్ చేసి ఎక్విప్మెంట్ ప్రతాప్ రెడ్డి చైర్మన్ ఇచ్చినారు. ఆయన ఆధ్వర్యంలో నేను కృషి చేసి హాస్పిటల్ పెట్టించి పేద ప్రజలకు, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీలు, రైతులు, వీళ్ళందరూ రైతులు కూడా చాలా కష్టాల్లో ఉన్నారు. మరి అందరికీ ఫ్రీ ఫ్రీ మెడికల్ ఎయిడ్ ఇవ్వాలని చెప్పేసి హాస్పిటల్ పెట్టేదానికి ఎంతో కృషి చేశాను, కట్టించినాను కూడా. దాని తర్వాత సోరియాసిస్ బాగా ఆంజనేయ స్వామి గుడి దగ్గర స్నానం చేసి నీళ్ళు తాగితే సోరియాసిస్ డెడ్ డిసీజ్ బాగా బాగా అవుతా ఉన్నది. కాబట్టి దాన్ని డెవలప్ చేయాలని కాలుతో కాలుతో ఉండే కాలుతో ఉంటే దానికి మళ్ళీ నా సొంత డబ్బులతో మట్టి రోడ్డు, మళ్ళీ మెటల్ రోడ్డు వేసినాను నా సొంత డబ్బులతో. దాని తర్వాత కలెక్షన్ ముప్పై ఏళ్ళు గుడి మూసేసి ఉండే దాన్ని ఓపెన్ చేపించి రెవెన్యూ వచ్చే మాట చేసి, దాని తర్వాత గుడి డబ్బులతో సిమెంట్ రోడ్డు వేయించినాను. మళ్ళీ ఎన్నో కార్యక్రమాలు చేశాను కూడా వీరాంజనేయ స్వామి గుడి దగ్గర. దాని తర్వాత శివ శివుని గుడి కట్టించాను. అదే మాదిరి జన్మభూమి కార్యక్రమం కింద హై స్కూల్ ఎన్నో సంవత్సరాలుగా కాంపౌండ్ లేని దానికి జన్మభూమి ఇరవై ఐదు పర్సెంట్ నేను డబ్బు కట్టి పెట్టి డెబ్బై ఐదు పర్సెంట్ గవర్నమెంట్ తీసుకొని జన్మభూమి కార్యక్రమం కింద కాంపౌండ్ కట్టించినాను. గర్ల్స్ హై స్కూల్లో రూమ్ కట్టించినాను ఎక్స్ట్రా. జ జయం ఎంతో ఎన్నో కష్టపడుతూ ఉంటే నేను నా నా తరపున ఒక రూమ్ కట్టించినాను. మళ్ళీ ఎంతోమందికి బ బస్ షెల్టర్ ఆడవాళ్ళంతా పాపం బస్ స్టాండ్లో ఎండల్లో బిడ్డలు పెట్టుకొని చూసి ఉంటా ఉంటే చూసి నా వల్ల ఓర్చుకోలేకుండా బస్ స్టాండ్ బస్ షెల్టర్ కట్టించినాను. ఇట్లా ఎన్నో మళ్ళీ ఎన్నో కార్యక్రమాలు పెళ్ళిళ్ళకు చాలా అవసరపడుతూ ఉంటే పేదవాళ్ళు రోడ్లు చేసుకుంటూ ఉంటే మ్యారేజ్ హాల్ కట్టించి మాస్ మ్యారేజ్ చేయించాను. చిత్తూరు జిల్లాలో పద్నాలుగు ఎమ్మెల్యేలు ఉంటే ఏ ఈ పార్టీ తరపున లేకుండా అన్ని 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 పార్టీ వాళ్ళు చేరి పన్నెండు ఎమ్మెల్యేలను పిలిపించినాను. వాళ్ళకి మాస్ మ్యారేజ్ చేయించినాను నా సొంత డబ్బులతో. ఇట్లా ఎన్నో వికలాంగులకు నూట యాభై ట్రైసైకిల్స్ తీయించినాను. పిల్లోడు పిల్లోళ్ళు స్కూల్కి పోయేదానికి వికలాంగులకు ఆటో రిక్షా ఆ రోజుల్లో ఆటో ఆటో రిక్షా తీయించినాను. ఇట్లా ఎన్నో కార్యక్రమాలన్నీ కొండ మీద తొమ్మిది మూడే మూడు ఎకరాలు ఉండేది వీరాంజనేయ స్వామి గుడికి తొమ్మిది ఎకరాలు నా సొంత డబ్బు పెట్టి డీకేటీ అనేది తీసి గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేశాను. ఎందుకంటే డీకేటీ ల్యాండ్ మనం ఎవరికి రిజిస్టర్ చేశాను కాదు కాబట్టి గవర్నమెంట్ గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేశాను నా సొంత డబ్బులు తీసి. ఇట్లా ఎన్నో కార్యక్రమాలు రైతులకు కొన్ని ఇచ్చిన దగ్గర సరుకుల దగ్గర అంత వాళ్ళకి రైతులకు కాలువ కాలువలకు ఎంతో డబ్బు ఇచ్చినాను. ఇట్లా రకరకాలుగా ఎన్నో రకాలుగా సహాయం చేసినాను. ఇంకా ఇప్పుడు ఇరవై మన నియోజకవర్గంలో ఇరవై వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్స్ పెట్టాలనుకొని శాంక్షన్ చేయించి డబ్బులు ఇచ్చి బుక్ చేశాను. పదిహేడు ప్రారంభోత్సవం అయిపోయింది. ఇంకా మూడు పెండింగ్లో ఉండాలి, బట్ శాంక్షన్ చేసినాను. ఇరవై చేయాలనుకున్నాను, ఇరవై చేస్తూ ఉన్నాను. పదిహేడు అయిపోయింది, ఇంకా మూడు ఉన్నది. ఇరవై వాటర్ ప్లాంట్స్ మంచినీరు సప్లై చేయాలా, ప్రజలు ఆరోగ్యంగా ఉండాలా అని చెప్పేసి ఇట్లా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాను. దాంట్లో ఇది ఒక ఈరోజు బీసీ కాలనీలో మున్నూరు ఇళ్ళు ఉండాలి. మున్నూరు ఇళ్ళు ఆ ప్రతి ప్రజలంతా ఆరోగ్యంగా ఉండాలా, సంతోషంగా ఉండాలని మంచినీరు ఈరోజు ప్రారంభోత్సవం చేశాను. ఇది దేవుని ప్రార్థిస్తున్నాను. అందరూ మన మన నియోజకవర్గం అందరూ మన ప్రజలందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని కోరుతున్నాను.